NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి కూడా పెన్షన్ ఆఫీసు చాలా యాక్టివ్గా ఉండి గతంలో శ్రీనివాస్ రెడ్డి సార్ గారు కూడా ప్రెసిడెంట్గా చేసినటువంటి రోజులు ఉన్నాయి. మన ఆర్మూర్లో కూడా ఎవ్రీ ఇయర్ మీ అందరి సహకారంతో మన రిటైర్ అయినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు క్రీడలు కూడా నిర్వహించాలని ఒక ఆలోచన నాకుంది. దాన్ని ఖచ్చితంగా ఇస్తూ మిగతా దినాలు గడపాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
పేరుగాంచినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనము స్మరించుకొని అతని జన్మదినాన్ని నేడు మనము జరుపుకుంటున్నాం. ఈ ఉపాధ్యాయ దినోత్సవం యొక్క సందర్భంగా మన తోటి ఉపాధ్యాయులైనటువంటి శ్రీ మేకా మోహన్ దాస్ గారు, ఆయన ధర్మపత్ని హేమలత గారు మన అందరినీ సన్మానించాలనే సంకల్పం చేస్తున్నారు. కాబట్టి ఈ శుభదినాన్ని మనము ఈ విధంగా సంతోషంగా జరుపుకుందామని కోరుతూ
అవార్డు గ్రహీతలు జి నరసింహ సార్ రిటైర్డ్ అయి ఉన్నాడు, ఎం నారాయణ ఉన్నాడు, సదానంద్ గతించిండ్రు, ఇంకా అట్లా చాలామంది ఉన్నారు, అనంతరాములు, ఇంకా ఇంకా ఎందరో మహానుభావులు ఈ అవార్డును రాష్ట్రపతి ద్వారా పొందిండ్రు. ఇలా స్టేట్లో కూడా పొందినటువంటి మిత్రులు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వేదిక నుంచి మన విశ్రాంత ఉద్యోగ సంఘం పక్షాన ప్రత్యేక అభినందనలు, ఆశీస్సులు. ఎందుకంటే అలాంటి వాళ్ళను గౌరవించుకోవడం మనం గొప్పతనమే. అయితే దాంట్లో భాగంగానే మరి దాస్ దంపతులకు ఒక మంచి ఆలోచన కలిగింది. ఎందుకు ఉపాధ్యాయులై నాతోటి ఉపాధ్యాయ విశ్రాంత ఉపాధ్యాయులను, సీనియర్లను సత్కరించాలి, సన్మానించాలి అనే ఆలోచనతో వారు ముందుకు రావడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు జరిపితే
విద్యార్థిలో శౌర్యము నింపారు, గతి తప్పిన విద్యార్థికి గమ్యము చూపారు. మీ సలహా చీకట్లో దీపమైనది, ఏమిచ్చినా గురుదక్షిణ తీర్చలేనిది, ఏమిచ్చినా మీ రుణం తీరిపోనిది. బాలలు మేమంతా తిరుగుతూ ఉంటే శిక్షణనిచ్చి క్రమశిక్షణలో పెట్టినారు మీరు. మీ మార్గదర్శకత్వం ఎంతో మేలైనది, ఏమిచ్చినా గురుదక్షిణ తీర్చలేనిది, ఏమిచ్చినా మీ రుణం తీరిపో.
పోనిది. అమ్మ, నాన్న, అన్నయ్య, అక్కయ్యల ప్రేమ పంచి ఇచ్చారు. క్రొవ్వొత్తి వలె కరిగి వెలుగు మాకు పంచినారు. విశ్వము మీ ముందర తల వంచుతున్నది. ఏమిచ్చినా గురుదక్షిణ తీర్చలేనిది, ఏమిచ్చినా మీ రుణం తీరిపోనిది, ఏమిచ్చినా మీ రుణం తీరిపోనిది. Thank you very much, sir. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.